ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా పొలం దగ్గరికి వచ్చాను. చూసారా ఎంత బాగుందో? మా అమ్మ ఈ చేన్ని గార్డెన్ లాగా తయారు చేసుకుంటుంది. ఏం చేస్తున్నావా?
ఇగో ఈ దేశవాళీ మిరపకాయలమ్మ, ఈ పచ్చళ్ళకి మనకి తర్వాత దేశవాళీ బజ్జీలు వేసి, ఇవి కారం లేని కారం తినని వాళ్ళు పచ్చడి,
దేశవాళీ అంటే బజ్జీలు వేసాయా? వా, ఇంత పెద్ద కాయలు.
ఈ పచ్చడి వేసుకుంటారు. ఊరగాయ పచ్చడి పెట్టుకున్నప్పుడు వాళ్ళు ఈ కారమే యూజ్ చేస్తారు అనమాట. ఇది పెద్ద కారం ఉండవు అనమాట, అస్సలు కారం ఉండవు.
అస్సలు కారం ఉండవా?
బజ్జీలు కూడా కారం ఉండవు.
ఈ
ఎంత చిన్నపిల్లలైనా తినొచ్చు. ఇది చూసారా,
మందులే ఉన్నాయి సార్ దీనికి ఇంత లావు అవటానికి.
వీటికి ఏమీ మందు లేదు. ఇదిగోండి పెద్ద కాయలు. ఇవి నేను ప్రత్యేకంగా జంగారెడ్డిగూడెం నుంచి తీసుకొచ్చా విత్తనాలు, నారు తీసుకొచ్చి ఇది దీన్ని అదే దేశవాళీ అంటారు.
దీని పేరు దేశవాళీ మిరపకాయ.
అంటే ఇందులో రెండు రకాలు ఉన్నాయన్నమాట. రెండు రకాలంటే ఇది వచ్చి సన్న రకం, లావుగా పొడవుగా ఉండే ఒక సన్న ఇది ఇదిగో ఇవి
ఇది పెద్దగానే ఉన్నాయిగా.
ఇవి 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 బజ్జీలు వేసుకోవచ్చు, మజ్జిగ మిరపకాయలు వేసుకోవచ్చు, చక్కగా మనం తర్వాత ఆవకాయలు కూడా వేసుకోవచ్చు. ఇవన్నిటికీ ఉపయోగం.
ఈ చేనంత అయ్యానా?
ఈ చేను అంతా కాదు, ఈ చేలో కొన్ని తేజ విత్తనాలు వేసినాం. సన్నగా నల్లగా ఉంటాయి, పొడవుగా, అవి కారం ఉంటాయి. కొంతమందికి కారం ఇష్టం, కొంతమందికి తెల్ల విత్తనం అంటే ఇష్టం. అలా అని మేము కొంచెం కొంచెం ఆ తెల్ల విత్తనం కూడా వేయటం జరిగింది. అవిగో చూడండి, అటు తెల్లకాయలు కనపడుతున్నాయి. నెక్స్ట్ వచ్చి ఇది నెంబర్ ఫైవ్,
ఏం నెంబర్ ఫైవ్?
ఈ విత్తనం నెంబర్ ఫైవ్. ఇది మొత్తం ఈ తోట, ఇది ఎకరన్నర నెంబర్ ఫైవ్ వేసాం ఒకే విత్తనం. మేము వాడుకుంటానికి, తర్వాత ఎవరికన్నా ఇష్టపడి తీసుకునే వాళ్ళకి చిల్లరగా కొట్టులో పెట్టి అమ్ముకుంటానికి ఇలా కొంచెం కొంచెంగా మేము అన్ని రకాలుగా టమాటా, కొత్తిమీర, తోటకూర, ఆర్గానిక్ ఇవన్నీ పండిస్తున్నాం. చెప్పాలంటే వీటికి అసలు మందే లేదు. బాగా గడ్డిలో ఉంటే నేనే రోజు వీటికి పోతం చేయటం వల్ల ఇట్లాగా చూడండి ఎంతగా బాగున్నాయి కాయలు. ఈ కొయ్యాలంటే నాకు ఇష్టపడతా నేను, చాలా బాగున్నాయి అని.
వీటితో బజ్జీలు వేస్తావా రేపు?
వాటితో బజ్జీలు నెక్స్ట్ ఏమైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి.
రేపు మా కోసం బజ్జీలు.
రేపు మా అమ్మాయి ఎలా హైదరాబాద్ నుంచి వచ్చారు, రేపు వీటిని బజ్జీలు వేద్దామని కోస్తున్నాండి. మా మనవరాళ్ళు వచ్చారు, వాళ్ళకి పెద్దగా కారం తినరు.
మరి ఈ కాయలన్నీ ఎవరికమ్మా అమ్మేది?
ఇవి ఇప్పుడు వరకు దళారులకు అమ్మామమ్మ, అంత రేటు రావట్లేదు. ఇంకా మేము చేస్తున్నాం కానీ కష్టపడుతున్నాం కానీ అంత పెద్దగా అక్కడ మార్కెట్ చూస్తే రేటు బాగానే ఉంటుంది, కానీ ఇక్కడ దళారీలు మాత్రం తక్కువకు తీసుకుంటున్నారు. ఇక దేవుడి చిత్తం అయితే వచ్చే సంవత్సరం వీటిని మేమే కారంగా తయారు చేసి ఎవరికి ఏం కావాలో మరి నచ్చిన వాళ్ళు నచ్చింది కొనుక్కుంటారని మేమే తయారు చేయాలని మేము ఆశపడుతున్నాం. మరి మా అమ్మాయి పచ్చళ్ళకు తయారు అన్నీ చేస్తున్నారు వాళ్ళు, అందులో ఆమెకి వీటిని ఉపయోగపడతాయని ఆశపడుతున్నాం.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ ఇయర్ అయితే కారానికి సరిపడేలాగైతే వీటిని అయితే రెడీ చేయలేదన్నమాట. నార్మల్గా అన్ని రకాల విత్తనాలు వేశారు. నార్మల్గా అయితే ఇవి నా వెబ్సైట్లో తర్వాత నేను కారం, కూర కారం అవి కూడా నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. కాకపోతే ఈ ఇయర్ వచ్చేసి వీళ్ళు ఏ విత్తనాలు వేశారు, ఎంత కారం ఉంటుంది అనేది నాకు ఐడియా లేదు. అందుకని నేను దీన్ని అనేది ఇంకా ప్రజెంట్ చేయట్లేదు నా వెబ్సైట్లో. నెక్స్ట్ ఇయర్ నుంచి నేను కూరకి కానీ నెక్స్ట్ ఇవి ఉంటుంది కదా, కూర కారం, సాంబార్ కారం, నెక్స్ట్ పచ్చళ్ళ కారం, ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటి రిలేటెడ్గా ఉండే విత్తనాలనే మా పొలంలో వేయించి నెక్స్ట్ ఇయర్ నేను కారం అనేది నా ఛానల్లో వచ్చే వీడియోల్లో మీకు ఎలా ప్రిపేర్ చేస్తారనేది చూపిస్తాను. నెక్స్ట్ ఆ కారం ప్రొసీజర్స్ అవి కూడా మీకు చూపించి ఓన్గానే మేము మా పొలంలో ప్రోడక్ట్స్ని మేమే అమ్ముకోవాలనుకుంటున్నాం. మా ఆలోచన మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి, మరి మా పొలంలో వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి. Thank you for watching.